Hi hello friends, welcome back to my channel. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి గాను లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క పథకం సంబంధించి గాను ప్రతి నెల 1500 రూపాయలు, అలాగే సంవత్సరానికి 18,000 రూపాయలు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు అందించబోతుంది ఈ యొక్క నిధులు సంబంధించగానని చెప్పేసి చాలామంది మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారండి. అయితే వీటికి సంబంధించి కాను కూటమి ప్రభుత్వం ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క నిధులకు సంబంధించి కానుని. అయితే వీటికి సంబంధించిన అర్హతలు ఏంటి, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మీకు తెలియజేస్తానండి. సో దయచేసి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులారా, దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలకు సంబంధించి గాను హామీలు ఇవ్వడం అయితే జరిగింది కదా. అయితే వీటికి సంబంధించి గాను చూసుకున్నట్లయితే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నిధులకు సంబంధించి కానీ పెంచి విడుదల చేసేందుకు సిద్ధమవుతుందండి. అయితే ఈ ఎన్నికల టైంలో సూపర్ పథకాల్లో భాగంగా మహిళల కోసం 4 పథకాలు అనేది అందించడం అయితే జరిగిందనమాట. అందులో కూడా ఆడబిడ్డ అనేది పథకం కూడా అయితే ఉందండి. 3 పథకాలు చూసుకున్నట్లయితే తల్లికి వందనం కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ కానీ, ఉచిత బస్సు కూడా అమలు చేయడం అయితే జరిగింది కదా. ఇప్పుడు ఆడబిడ్డ పథకం సంబంధించి కానీ దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అమలు చేయబోతుందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే 1500 ప్రతి నెల అందిస్తున్నారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. లేదా ఒకసారి 18,000 కూడా ఇస్తారని చెప్పి చాలామంది అడగడం జరుగుతుందండి. అయితే వీటికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక్కొక్కటిగా ముందడుగంటూ వేసుకుంటూ వెళ్తుందన్నమాట. ఈ యొక్క నిధులకు సంబంధించి కానుని రేపు ఎల్లుండిలోకి దీనికి సంబంధించి కూడా అఫీషియల్ అప్డేట్ రాబోతుందన్నమాట. ఈ యొక్క నిధులకు సంబంధించి కాను. కాకపోతే మీరు ముందుగా ఈ కేవైసీ నమోదు చేయించుకోవాల్సి ఉంటుందండి. సో ఎవరైతే ఈ కేవైసీ మీ యొక్క phone number, Aadhaar card, bank link అయి ఉంటుందో వారికి మాత్రం అందించే అవకాశం అయితే ఉందన్నమాట. రేపు ఎల్లుండిలోకి దీనికి సంబంధించిన విషయ అఫీషియల్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.